నమస్తే, welcome to Plus TV. Telangana రాష్ట్రంలో మార్వాడీల అంశం రోజు రోజుకు చాలా బలంగా ముదురుతూ ఉంది. దాంట్లో భాగంగా రాజకీయ పార్టీలు కూడా ఇన్వాల్వ్ అయ్యి మార్వాడీ అంశానికి మేము వ్యతిరేకం అని చెప్పేసి ప్రధాన పార్టీలు చెప్తా ఉన్నాయి. దానిపైన చర్చించే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు ఎంఎఫ్ గోపీనాథ్ గారు, డాక్టర్ కార్డియాలజిస్ట్ గారు ఉన్నారు. ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్తే.
జై భీమ్.
జై భీమ్ సార్. సార్ చెప్పండి, తెలంగాణ రాష్ట్రంలో ఈ ఒక వారం రెండు వారాలుగా మార్వాడీ ఇష్యూ అయితే చాలా బలంగా ముదురుతూ ఉంది. దీనికి గల ప్రధాన కారణం ఏంది?
దీనికి ప్రధాన కారణం ఏంటంటే, తెలంగాణ రాష్ట్రంలోనే కాదు, ఈ దేశవ్యాప్తంగా మార్వాడీలు వృత్తి కులాల యొక్క వృత్తుల్ని కైవసం చేసుకొని వాళ్ళు పొట్టగొడుతున్నారు.
ఓకే.
ఇది బ్రిటిష్ కాలం నుంచి మొదలైంది, నైజాం కాలం నుంచి కూడా మొదలైంది.
ఓకే.
ఇది ఇంకా శృతిమించింది, చాలా ఎక్కువ స్థాయిలోకి వెళ్ళిపోతుంది.
ఓకే.
90% బిజినెస్ని ఆక్రమించారు. కోమట్లో బజార్లు పడిపోతున్నారు. వృత్తి కులాలైనటువంటి మిగతా కులాలు, బీసీ కులాలన్నీ కూడా బజార్లు పడిపోతున్నాయి.
ఓకే.
వాళ్ళ పిల్లలకు ఆహారం కూడా దొరికే పరిస్థితి లేదు.
ఓకే.
అప్పుల పాలు అవుతున్నారు. చదువులు చదివించుకునే స్థాయి లేకుండా పోతుంది.
ఓకే.
కాబట్టి దీని యొక్క ప్రతిఫలనమే ఈ ఏది మార్వాడి గోబ్యాక్ అనే నినాదం వెనుకున్నటువంటి ఆవేదన, ఆక్రోశం.
ఓకే. ఓకే. కానీ వాళ్ళు ఏమంటా ఉన్నారు, మా తెలివితో మా ధైర్యంతో మేము సంపాదిస్తూ ఉంటే దాన్ని ఓర్వలేక వీళ్ళంతా కూడా ఈ మూమెంట్ని ఎత్తుకుంటా ఉన్నారు, మాతో బిజినెస్లో పోటీ పడే చేతన కాని వాళ్ళే ఇట్లా మాట్లాడుతూ ఉన్నారని చెప్తా ఉన్నారు. మీరేమంటారు?
అంటే దొంగలు ఏమంటారంటే, మీరు ఇల్లు ఇంటికి సరైన తాళాలు వేయలేదు కాబట్టి మాకు అనుకూలమైనటువంటి పగలగొట్టామంటారు దొంగలు.
ఓకే.
అలాగనే ఉంది ఇది.
ఓకే.
ప్రతి మనిషికి యాజ్ ఏ మెడికల్ పర్సన్గా నేనేం చెబుతానంటే, ప్రతి మనిషికి యావరేజ్ తెలివితేటలే ఉంటాయి. 10% ఆఫ్ బ్రెయిన్ ఉపయోగిస్తాం ఇప్పటి వరకు.
ఓకే.
ప్రతి ఒక ఐన్స్టీనే 15% ఉపయోగించాడంటారు. కాబట్టి ఈ 10% యావరేజ్ దాంట్లో ఇందులో దొంగలు ఉంటారు, లంగలు ఉంటారు, దోపిడీదారులు ఉంటారు, మూర్ఖులు ఉంటారు, అందరూ ఉంటారు.
ఓకే.
అయితే దొంగ చాలా తెలివిగా నేను దొంగతనం చేశానని చెప్తే, మీకు తెలియలేదు కాబట్టి మీరు దాచుకోలేదు మీ వస్తువులంటే ఎంత హాస్యాస్పదంగా ఉంటుందో ఇది కూడా అంతే ఉంటుంది.
ఓకే. అంటే తెలంగాణకు ఒక చరిత్ర ఉంది సార్. ఏ ఉద్యమం మొదలైనా కానీ అది ఖచ్చితంగా కొంచెం లేట్ కావచ్చు కానీ విజయం సాధిస్తారు. కానీ ఈ ఉద్యమానికి ఏందో గత కొంతకాలంగా కూడా గతంలో కూడా ఈ ఉద్యమం పైన మాట్లాడిర్రు, కొంత లేవనెత్తి మళ్ళా చల్లబడేటువంటి సందర్భాలు ఉన్నాయి. ఇప్పుడు కూడా అట్లనే ఉండబోతా ఉందా?
ఇప్పుడు ఆగదు అనుకుంటున్నాను.
ఓకే.
ఆగదు. ఇది ఖచ్చితంగా గ్రామ స్థాయి వరకు వెళ్తుంది. ఎందుకంటే వీళ్ళ దొంగతనాలు, వీళ్ళ వ్యవహారాలన్నీ కూడా, కడుపు కొట్టే వ్యవహారాలన్నీ కూడా గ్రామ స్థాయి వరకు వెళ్ళినాయి.
ఓకే.
కాబట్టి ఊరుకోరు.
కానీ మార్వాడీలు చాలా బలంగా ప్రయత్నం చేస్తున్నారు. అటు బీజేపీ బాణాన్ని వదిలేరు, ఇటు కాంగ్రెస్ బాణాన్ని వదిలేరు. అటు బీజేపీ బండి సంజయ్ లాంటి వాళ్ళు కూడా క్లియర్గా చెప్తా ఉన్నారు, మార్వాడీలను కేవలం మతం మధ్యలో చిచ్చు పెట్టడానికి వాళ్ళపైన ఇట్లాంటి కమ్యూనిస్టులు కొంతమంది కొన్ని పార్టీలు కలిసి చేస్తూ ఉన్నారని చెప్పేసి అటు బండి సంజయ్ చెప్తా ఉన్నాడు. మా జాతీయవాదం, జాతీయ పార్టీ కాబట్టి మేము అందరినీ సమానంగా చూస్తామని చెప్పేసి ఇటు కాంగ్రెస్ అధ్యక్షుడు చెప్తా ఉన్నాడు.
బండి సంజయ్ మాట్లాడే ఏ మాటకు కూడా అర్థం ఉందని చెప్పేసి నేను అనుకోను.
ఓకే.
ఆయన ఎప్పుడు కూడా మీనింగ్ఫుల్గా మాట్లాడలేదు, నెంబర్ 1. రెండోది, ప్రతిదీ హిందూ ముస్లిం లాగా చూస్తుంటాడు, లేదంటే యాంటీ కమ్యూనిస్ట్గా ఉంటాడు. ఉన్నాయి ఆయన హక్కు అది, ఆయన ఏదన్నా అనుకోనిండి.
ఓకే.
కానీ ప్రజాప్రతినిధిగా అది ఉండటానికి ఉండకూడదు అది, కానీ అయినా కూడా ఉంటుంది.
ఓకే.
ఇది మత విద్వేషాలు రెచ్చగొట్టే బీజేపీ అధికారంలోకి వస్తుంది అన్ని చోట్ల కూడా. గోద్రా ఇన్సిడెంట్ దగ్గర నుంచి తీసుకోండి, బాబ్రీ మసీద్ ఇష్యూ తీసుకోండి, 1 of 370 article విషయం తీసుకోండి.
ఓకే.
ఇవన్నీ బలవంతంగా దొంగతనంగా ఓట్లు దొంగతనం చేసేసి ఈవీఎంలు మేనేజ్ చేసి పరిపాలనలోకి వస్తున్నారు, నెంబర్ 1. తర్వాత ఇప్పుడు మా తెలివితేటలతో మేము వ్యాపారం చేస్తున్నాం అనేది, నువ్వు దొంగతనం కూడా తెలివితేటలతో చేస్తున్నావు. నువ్వు జిఎస్టీ కట్టట్లేదు, నువ్వు వైట్ పేపర్ మీద బిల్స్ ఇవ్వవు, నువ్వు అమ్మేటువంటి సామాను చాలా థర్డ్ క్లాస్ సామాను, అది రిపేర్ తీసుకెళ్తే రిపేర్ చేయవు, కొట్టబోతుంటావు, తిట్టబోతుంటావు, నీ జాతి వాళ్ళే అంటావు, నీదేదో గొప్ప జాతి అయినట్టు.
ఓకే. ఓకే.
క్రిస్టోఫర్ కాడ్వెల్ అని ఒక ఫిలాసఫర్ ఉంటాడు.
ఓకే.
అతను ఏమంటాడంటే, సాని కన్నా తార్చుడుగాడు నీచుడు అంటాడు.
ఓకే.
ఓకే, సానేమో పొట్టకూటి కొరకు పోరాడుతూ ఉంటుంది, ఈ తార్చుడుగాడు నీచుడు. ఓయో హోటల్ తార్చుడుగాడదే కదా, అవునా కదా?
అవును.
ఓయో యజమాని ఎవరు? ఓయో హోటల్ యజమాని ఎవరు?
ఓకే. మార్వాడి
రితేష్ అగ్రవాల్,
మార్వాడి వ్యక్తి.
మార్వాడి, అవునా? కాబట్టి వీళ్ళు ఎదవ పనులు చేసేవాడు, దొంగతనం చేసేవాడు మతాన్ని అడ్డం పెట్టుకుంటాడు, కులాన్ని అడ్డం పెట్టుకుంటాడు, లేదంటే ఇంకేదన్నా అడ్డం పెట్టుకుంటాడు, తెలివి అంటాడు.
ఓకే. అవును.
అసలు ఈ దేశంలో సోమరిపోతులు తెలివి ఎట్లుంటుందండి?
ఓకే.
ఆర్య త్రైవర్ణిక అన్నాడు కదా, ఆర్య త్రైవర్ణికాలకి తెలివి ఎక్కడుంది?
ఓకే.
వాళ్ళు ఏమైనా శాస్త్రవేత్తలా?
కాదు.
చెప్పులు కుట్టడం వచ్చా వాడికి? కుండలు చేయడం వచ్చా? తర్వాత ఈ బంగారపు వస్తువులు తయారు చేయడం వచ్చా?
ఓకే.
గొలుసులు తయారు చేయడం వచ్చా? ఏం చేయడం వచ్చు వాడికి?
ఓకే.
అవునా? వాడు ఎట్లా తెలివి కలవాడు అవుతాడు?
ఓకే.
శాస్త్రవేత్త తెలివి కలవాడు అవుతాడు, కొత్తది కనిపెట్టిన వాడు తెలివి కలవాడు అవుతాడు.
ఓకే. ఓకే. జాతీయ పార్టీలు అన్నిటితోటి ఈ ప్రాంతీయ ప్రజలు గెలవగలుగుతారా?
జాతీయ పార్టీలు కాదనుకునే కదా ఇప్పుడు ఇండియా కూటమి అనేది వచ్చింది, తర్వాత ఎన్డీఏ వచ్చింది.
వీళ్ళందరూ కూడా వాళ్ళకు క్లియర్గా చెప్తా ఉన్నారు.
నేషనల్ డెకాయిట్స్ అసోసియేషను, ఈ కూటమిలన్నీ ఏమిటివి?
ఓకే.
ఇవన్నీ ప్రాంతీయ పార్టీలని తోటి పోటీ పడలేకనే కదా వీళ్ళతోటి అలయన్స్లో పెట్టుకుంది.
ఓకే.
అవునా? అంతే.
ఓకే, ప్రాంతీయ పార్టీ స్టాండ్ ఏముంటుందని చెప్పేసి భావిస్తా ఉన్నారు.
ప్రాంతీయ పార్టీ స్టాండ్ నేను పార్టీ వ్యక్తిని కాదు కాబట్టి నేను చెప్పే అవకాశం లేదు, చెప్పినా అర్థం లేదు దాంట్లో.
ఓకే.
వాళ్ళు నిర్ణయించుకోవాలి, ప్రజలతో ఉంటారా లేకుంటే మార్వాడీలతో ఉంటారా?
ఓకే.
కాంగ్రెస్ కూడా మార్వాడీలతో ఉంటుందా? మరి మార్వాడీలు వేస్తేనే గెలిచారా వీళ్ళు?
ఓకే.
బండి సంజయ్ లేకుంటే వీళ్ళంతా కూడా
అంటే మేము జాతీయవాదులం అని చెప్తా ఉన్నారు.
జాతీయవాదులు. అసలు జాతి ఎక్కడుంది? ఈ దేశంలో జాతి ఉందా? ఈ దేశంలో కులాలే ఉన్నాయి.
అవును.
A nationalism without nation.
Okay.
Nation అనేది లేదు ఇక్కడ. ఇండియా ఏమిటి?
ఓకే.
ఇండియా అనేది నేషన్ కాదు, it is ఏమంటారు, యూనిటీ ఆఫ్ స్టేట్స్ అన్నాడు రాజ్యాంగంలో.
అవును.
First article union of states. తర్వాత ఇక్కడ అనేక కులాలు ఉన్నాయి.
ఓకే.
జాతి అనేది ఎక్కడుంది? ఎవడు జాతి? ఇప్పుడు బ్రాహ్మణు దళితుడితో ఈక్వలా ఒప్పుకుంటాడా?
కాదు, లేదు.
మరి వాళ్ళిద్దరూ ఒకే జాతి ఎట్లా అవుతారు? అవునా కదా?
కానీ హిందువులను విభజించడానికి ఇట్లాంటి పోరాటాలు తెర మీద తీసుకొస్తా ఉన్నారు.
ఈ కథలన్నీ చెప్పుకుంటూ వస్తున్నారు ఇప్పటి వరకు. 1925 నుంచి చెప్పుకుంటూనే వస్తున్నారు.
ఓకే.
ఇంకా చెప్పాలంటే 3000 సంవత్సరాలు కూడా చెప్పుకుంటూనే వస్తున్నారు ఈ కథలు. ఈ కథలు వింటానికి మేము సిద్ధంగా లేము.
ఓకే.
ఏది హిందువులు అంతా విడగొడుతున్నారు. అసలు హిందువులు ఎక్కడ కలిసి ఉన్నారు చెప్పు నాకు.
ఓకే.
అనేక కులాలుగా విడగొట్టబడ్డబట్టే కదా ఈ దేశం మీద ఏది ఆర్యుల దండయాత్ర తర్వాత బ్రిటిష్ వాళ్ళు చేశారు. బ్రిటిష్ వాళ్ళు చాలా లేటెస్ట్. ఏది ఆర్యుల తర్వాత హూణులు చేశారు, గ్రీకులు చేశారు, తర్వాత మొఘల్స్ చేశారు, అనేక మంది చేశారు కదా.
ఓకే.
తర్వాత లేటెస్ట్ ఫ్రెంచ్, డచ్, తర్వాత మా వీళ్ళు, తర్వాత బ్రిటిషర్స్ కదా.
ఓకే.
ఈ దేశం మీద ఇన్ని దండయాత్రలు ఎందుకు జరిగినాయి అసలు? దండయాత్రలు జరగడానికి కారణం ఒక జాతిగా నిలబడలేకపోవటమే కదా ఇది.
అవును అవును.
అవునా కదా? అంబేద్కర్ ఎప్పుడో నిలదీశారు వీళ్ళని.
అదంతా కాంగ్రెస్ విడగొట్టింది కాబట్టి ఇప్పుడు బీజేపీ కలిపే ప్రయత్నం చేస్తున్నామంట.
అసలు కాంగ్రెస్ ఎప్పుడు వచ్చింది? బీజేపీ ఎప్పుడు వచ్చింది? ఈ దేశం ఎప్పుడు విడిపోయి ఉన్నది?
ఓకే.
హూణులు ఎప్పుడు వచ్చారు? గ్రీకులు ఎప్పుడు వచ్చారు ఈ దేశం మీద దండయాత్రకి? ఎప్పుడు వచ్చారు? మంగోలు ఎప్పుడు వచ్చారు?
స్వతంత్రం కంటే ముందే వీళ్ళంతా
ఎప్పుడు వచ్చారు? 2300 సంవత్సరాల క్రితం వచ్చారు వాళ్ళు.
అవును.
అవునా? మరి అప్పుడు కాంగ్రెస్ లేదు, అప్పుడు బీజేపీ లేదు కదా.
అవును.
అప్పుడు విడిపోయే ఉన్నది ఈ దేశం. క్రీస్తు పూర్వం 1800 సంవత్సరాల కన్నా ముందు ఒకటిగా ఉంది.
ఓకే.
దాని తర్వాత విడగొట్టబడ్డది. ఆర్యుల దండయాత్రతోటి విడగొట్టబడ్డది. ఆర్యుల దండయాత్ర ఈ దేశంలో మూలవాసుల్ని బానిసలుగా చేసింది.
ఓకే.
వీళ్ళ చేతులు కత్తులు కటారు లేవు, వాళ్ళ చేతులు ఇది గుర్రాలను బాకులు ఉన్నాయి కాబట్టి వాళ్ళు యుద్ధం చేశారు, వీళ్ళు ఓడించారు.
ఓకే.
రైతులు వ్యవసాయం చేసుకున్న రైతులు ఓడించారు, సింధు కల్చర్ నాశనం చేశారు.
ఓకే.
తర్వాత కులాలు ఏర్పడ్డాయి.
ఓకే.
కులాల ఏర్పాటుకి ప్రధానమైన కారణం యుద్ధం.
మార్వాడీలు కనబడుతున్న ఈ వ్యక్తులకు, ఈ మేధావులకు ఎందుకని చెప్పేసి రోహింగ్యులు కనబడతలేరు అని చెప్పేసి అడుగుతా ఉన్నారు.
రోహింగ్యాలను కనిపెట్టవలసిన బాధ్యత ఎవరిది?
ప్రభుత్వాలది,
ప్రభుత్వంది, కేంద్ర ప్రభుత్వంది. అసలు వాళ్ళు ఈ దేశంలోకి ఎట్లా వచ్చారు? నువ్వు వాళ్ళకి ఐడి ఓటర్ కార్డు ఇచ్చావని నా డౌట్ వస్తుంది ఇప్పుడు.
ఓకే.
వాళ్ళ పేరు చెప్పి వాళ్ళకే ఐడి కార్డ్స్ ఇచ్చేసి, ఓటర్ కార్డ్స్ ఇచ్చి, బర్త్ సర్టిఫికేట్ ఇచ్చేసి ఓట్లు వేయించుకుంటామని చెప్పేసి మాకు డౌట్ వస్తుంది.
అంటే వాళ్ళ పైన ఏ రోజు కూడా ఎందుకు నోరు మీద పెట్టలేదు మరి? వాళ్ళ అంటే ఎందుకు అంత ప్రేమ అని అడుగుతా ఉన్నారు.
ఎవరు ఎవరు ఎవరికి ఉంది ప్రేమ? మాకేం లేదు, మాకేం లేదు.
ఏదైతే మార్వాడీల పైన
ఎవరికి మార్వాడీల పేద
మాట్లాడే వాళ్ళకు వాళ్ళ పైన ప్రేమ ఉందా? వాళ్ళ గురించి ఎందుకు మాట్లాడతలేరు?
అసలు వాళ్ళ ఇష్యూ మా పొట్టలు కొట్టారా వచ్చి ఇక్కడికి? మా సమస్య ఏంటంటే మా తిండి సమస్య, మా బ్రతుకు సమస్య, మా పిల్లల భవిష్యత్తు సమస్య.
ఓకే.
కాబట్టి మా మీద వాళ్ళు రోహింగ్యాలు మా మీద దాడి చేయలేదు. మా మీద దాడులు చేస్తున్న మార్వాడీలు, మా ఆస్తులు గుంజుకుంటే మార్వాడీలు, మా చిన్న చిన్న వ్యాపారాలు గుంజుకుంటే మార్వాడీలు, మాకు థర్డ్ క్లాస్ సామాన్లు అమ్మేది మార్వాడీలు.
ఓకే.
అందుకని వాళ్ళతో మాకు పోటీ ఉంది.
ఓకే. కానీ ఇప్పటికీ ఇదే మార్వాడీలకు షాపులు రెంట్లకు ఇస్తుంది కూడా తెలంగాణ ప్రజలే. మరి తెలంగాణ ప్రజలే షాపులకు రెంట్లకు ఇచ్చుకుంటా తెలంగాణ ప్రజలే గో బ్యాక్ అనడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
రేపు వీళ్ళకి రెంట్లకి ఇవ్వరు, రాబోయే కాలంలో వీళ్ళ దగ్గర సామాన్లు కొనరు.
ఓకే. సాధ్యమవుతుంది అంటారా? సాధ్యమవుతుంది.
సాధ్యమవుద్ది. నేను ఇప్పుడు ఎక్కడికైనా పోవాలనుకుంటే నేను ఎక్కడ సామాన్లు కొంటున్నాను నేను ఎంక్వైరీ చేసి పోతాను అనుకుంటాను. నేను ఇదే జ్ఞానం మిగతా వాళ్ళకి వస్తుంది, అంతే.
ఓకే. ఈ మధ్యకాలంలో మాట్లాడుతున్నటువంటి కొంతమందిని అరెస్ట్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎస్ఓటీలు వచ్చి కిడ్నాప్లు చేసిన రీతిలో ఎత్తుకుపోయే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు.
అరే ఇవన్నీ నా జీవితంలో అనేకం చూశాను. ఈ పెద్ద ఇష్యూనా? రేపు ఈ జనం తయారుగారా?
ఓకే.
తెలంగాణ ఉద్యమం చేసినప్పుడు అరెస్టులు జరగలేదా?
అవును.
జైల్లో పెట్టలేదా? కాల్పులు జరగలేదా?
అంటే సిద్ధంగా ఉన్నారు అన్నిటికీ?
అన్నిటికీ సిద్ధం ఉంటారు. వాళ్ళ సమస్యను పరిష్కరించుకోవడానికి దేనికైనా సిద్ధమవుతాడు.
ఓకే. అంటే ఎక్కడి వరకు కొనసాగుతుంది ఈ ఉద్యమం?
మార్వాడీలు తెలంగాణలో ఏది మామూలు ప్రజల్లాగా సిటిజన్స్ లాగా బ్రతకదలుచుకుంటే ఉండనిస్తారు, లేకుంటే పంపించేస్తారు.
ఓకే. కానీ రాజ్యాంగమే.
మొట్టమొదట ఫస్ట్ స్టెప్ వాళ్ళ దగ్గర సామాన్లు కొనొద్దు, boycott their shops.
Okay. Okay.
Number 2, వాళ్ళని ఏ ఫంక్షన్స్కి పిలవద్దు, వాళ్ళని సోషల్ బాయ్కాట్ చేయండి.
ఓకే.
వాళ్ళ దగ్గర సామాన్లు కొనొద్దు, సోషల్ బాయ్కాట్ చేయండి.
ఓకే. తెలంగాణ ప్రజల బ్రతుకు మీదనే కొడుతున్నారు అనుకోవచ్చు, సంస్కృతి మీద కూడా ఏమన్నా ఎఫెక్ట్ ఉందా?
ఇది చాలా ప్రమాదకరమైన ప్రయత్నం వీళ్ళు చేసేది. ఇప్పుడు వీళ్ళు వస్తారు, ఇక్కడ సర్టిఫికేట్ తీసుకుంటే ఓట్లు వేస్తారు, ఓట్లు మతోన్మాదులకు వేస్తారు, కులోన్మాదులకు వేస్తారు.
ఓకే. ఓకే.
అదేవిధంగా ఇక్కడ సంస్కృతి వచ్చింది కదా ఆల్రెడీ, ఏది లిప్స్టిక్ పెట్టుకోవటం, తర్వాత తాగటం, తందనాలు ఆడటం.
అవును.
ఇప్పుడు మెడికల్ కాలేజ్ చూసాము, మెడికల్ కాలేజ్ చూస్తే నీట్ ఎగ్జామ్ పెట్టారు.
ఓకే.
నీట్ ఎగ్జామ్ పెడితే నీట్ ఎగ్జామ్లో నార్త్ ఇండియన్స్ వచ్చేసి ఇక్కడ అడ్మిషన్ తీసుకున్నారు.
ఓకే.
వాళ్ళు బీర్ సీసాలు పట్టుకొని తిరుగుతున్నారు మెడికల్ కాలేజీలో.
ఓకే.
అంతకుముందు లేదు మేము చదువుకున్నప్పుడు.
నీట్ ఎగ్జామ్ పెట్టిన తర్వాత మెడికల్ కాలేజ్ మొత్తం నాశనమైనాయి.
ఇదంతా వాళ్ళ తప్పుదామంటారా?
వాళ్ళ కల్చర్ డర్టీయెస్ట్ కల్చర్.
ఓకే.
ఇండియాలో North Indian culture dirtiest culture.
Okay, వాళ్ళ కల్చర్ను వాళ్ళు చూపిస్తూ ఉన్నారు. మరి ఎందుకని చెప్పేసి ఇక్కడ ప్రభుత్వాలు వాళ్ళకి ఆలోచనగా ఉంటున్నాయి?
ప్రభుత్వాలు ప్రజల చేత ఎన్నుకోబడ్డ ప్రభుత్వాలు.
ఓకే.
అవునా? ప్రజల కొరకు పనిచేసే ప్రభుత్వాలు కాదు. It's as simple as that.
Okay. ఆ ప్రజలు ఎందుకు మారలేకపోతా ఉన్నారు మరి?
ఏ ప్రజలు?
ఈ ఇట్లాంటి ప్రభుత్వాలను ఎంచుకుంటున్న ప్రజలు.
ఇంతకుముందు కాంగ్రెస్కే ఓట్లు వేసేవాళ్ళు ఒక 60 సంవత్సరాలు ఏమో, తర్వాత మిగతా పార్టీలకు వేసారా లేదా?
వేసారు,
వేస్తున్నారు కదా. ఇప్పుడు కొత్త పార్టీలు కూడా వేస్తున్నారు కదా.
అవును.
అవునా? మరి ప్రజలు మారుతున్నట్టా లేదా? వాళ్ళకి అవకాశం ఉంటే మారుతారు తప్పకుండా.
ఓకే.
ఒక సరైన లీడర్ దొరికితే వాళ్ళు ఎవరు పోతారు.
ఓకే.
ఎస్,
ఈ అంశాన్ని ఎవరైతే ఎత్తుకుంటా ఉన్నారో వాళ్ళని జైలు పాలు చేస్తామని చెప్పేసి రాజా సింగ్ చెప్తా ఉన్నారు.
వాళ్ళు ప్రిపేర్ అవుతారు, ప్రిపేర్ అయ్యి ఉంటారు వాళ్ళు ఆల్రెడీ.
జైలు పాలు కావడానికి
ఏమైంది జైలు పాలైతే?
దాడులు చేపిస్తామంటా ఉన్నారు.
మా గాంధీని జైల్లో పెట్టారు, నెహ్రూని జైల్లో పెట్టారు.
ఓకే.
ఏమన్నా అయిందా వాళ్ళకి?
కాలే.
వాళ్ళు కదా ప్యాట్రియట్స్, ఫేక్ ప్యాట్రియట్స్ కాదు.
అంటే దాడులు చేపించి చంపేస్తామని చెప్పేసి బెదిరింపు కాల్ చేస్తా ఉన్నారు.
అరే చస్తాం భయ్,
సిద్ధంగా ఉన్నారు అన్నిటికీ.
ఎంతమంది చంపుతారు?
ఓకే.
ఎంతమంది చంపుతారు? మా సంఖ్య ఎక్కువ, వాళ్ళ సంఖ్య ఎక్కువ.
ఓకే. మార్వాడీలకు వ్యతిరేకంగా ఈ మధ్య కాలంలో సోమవారం అనుకుంటు రేపే బంధువులు కూడా పిలుపునిస్తూ ఉన్నారు.
తెలంగాణ బంద్ కూడా వస్తుంది, ఒక ఆమనగల్ బంద్ కాదు, తెలంగాణ బంద్ కూడా అవుతుంది రాబోయే కాలంలో కొనసాగుద్ది.
ఓకే. కొనసాగుతుందా? ఓకే. ఎందుకు మార్వాడీల మీద మరీ ఇంత ఎందుకు పట్టుబడుతున్నారని చెప్పేసి అనుకోవచ్చు?
పట్టేందుకు? అరే మా ఇంట్లోకి వచ్చి దొంగతనం చేస్తుంటే మేము ఊరుకుంటామా? ఎందుకు ఊరుకుంటాం?
ఓకే.
ఇది మా ఇల్లు, మా ఇంట్లోకి వచ్చి దొంగతనం చేస్తాం, మీరు ఊరుకోండి, మేము దేశభక్తులము, మేము హిందువులము, మేము గంగాజల బిందువులు అంటే ఊరుకుంటామా?
ఇవి దొంగతనాలు కాదు, ఇవి వ్యాపారాలు అని చెప్పేసి వాళ్ళు చెప్తా ఉన్నారు.
వీళ్ళు చేసేది దొంగ వ్యాపారం అంటే నేను, అది వ్యాపారం కాదు, దొంగ వ్యాపారం అంటాను.
ఓకే. మాకు రాజ్యాంగం కల్పించిన హక్కును వీళ్ళు అరిచివేస్తూ ఉన్నారు. ఎక్కడైనా స్వేచ్ఛగా జీవించే హక్కు మాకు రాజ్యాంగం కల్పిస్తే ఇలా ఎవరో వచ్చి ఇక్కడ ఇట్లా మాట్లాడడం సరైనది కాదని చెప్పేసి వాళ్ళు చెప్తా ఉన్నారు.
అంటే రాజ్యాంగం కల్పించింది దోచుకోమని కాదు, నిజాయితీగా ఉండమని.
ఓకే.
అది రాజ్యాంగం కల్పించిన హక్కు. ఆ రాజ్యాంగం ఉల్లంఘన అవుతుంది, ఉల్లంఘన చేస్తున్నారు వీళ్ళు.
ఓకే.
ఇప్పుడు బీహార్ నుంచి, ఒరిస్సా నుంచి, బెంగాల్ నుంచి, ఉత్తరప్రదేశ్ నుంచి, రకరకాల ప్రాంతాల నుంచి వచ్చేసి ఇక్కడ పనిచేసుకొని బతుకుతున్నారు. మేము వాళ్ళు జూరిపోతున్నామా?
ఓకే. లేదు.
పోవట్లేదు కదా. వీళ్ళు దోచుకుంటున్నారు కాబట్టి, బహిరంగంగా దోచుకుంటున్నారు కాబట్టి, పైపెచ్చు కొడుతున్నారు కాబట్టి, పైపెచ్చు ఎదవ మాటలు మాట్లాడుతున్నారు కాబట్టి
ఓకే.
వాళ్ళ మీద ఉంటుంది, ప్రజలకు వస్తుంది. లేకుంటే ఎవరో ఒక పిల్లవాడిని ఇక్కడ మోండా మార్కెట్లో కొట్టారని చెప్పేసి తెలంగాణ రాష్ట్రం అంతా ఇది రియాక్ట్ అవుతుందా?
ఓకే. కానీ అదే అంశం పైన ఈ మూమెంట్ వచ్చింది. ఒక్క వ్యక్తిని కొట్టడాన్ని భూతద్దంలో పెట్టి చూపిస్తూ ఉన్నారు వీళ్ళంతా కూడా అని చెప్పి చెప్తా ఉన్నారు.
వాళ్ళు బూతులు మాట్లాడుతున్నారని నేను అంటా. వాస్తవంగా భూతద్దం కాదు, బూతులు మాట్లాడుతున్నారు,
భూతద్దం కాదు. ఓకే. అంటే ఈ వ్యక్తే ఫస్ట్.
అబద్ధాలు మాట్లాడుతున్నారు. అసలు వాళ్ళు బతికే అబద్ధాలు.
ఓకే.
ఎప్పుడైనా వీళ్ళు వాస్తవాలు మాట్లాడారా?
ధర్మస్థల గురించి మాట్లాడారా?
లేదు.
ధర్మస్థలం ఎంతమంది 500 ఆడపిల్లలు రేపు గురై పాతిపెట్టబడ్డారు, చంపబడి. వాళ్ళ గురించి మాట్లాడారా వీళ్ళు? ఈ హిందువులు, వాళ్ళు హిందువులు కాదా చనిపోయిన వాళ్ళు అక్కడికి?
ఓకే.
వాళ్ళు దేవుడు దండం పెట్టి మంజునాథ స్వామి దేవాలయానికి దండం పెట్టుకోవడానికి కదా పోయింది ఆడపిల్లలు.
అవును.
అనన్య భట్ అనే ఆవిడ హిందువు కాదా? లేకుంటే సౌజన్య హిందువు కాదా? అట్లా 500 మంది ఆడపిల్లలు చంపారని చెప్పేసేసి దాన్ని నడిపించింది ఎవరు? నడిపిస్తుంది ఎవరు? ఆ ధర్మస్థలాన్ని ధర్మకర్త ఎవరు?
ఓకే.
వీరేంద్ర హెగ్డే కదా. వీరేంద్ర హెగ్డే కూడా మీ రాజ్యసభ మెంబర్ కదా? కథలు చెప్తున్నారు మాకు హిందువులు హిందువులని. ఆ పిల్లలు హిందువులు కదా?
ఓకే.
ఏమి ధర్మస్థలంలో అక్కడ ఇది మణిపూర్లో ఆడవాళ్ళని నగ్నంగా ఊరేగించిన వాళ్ళు హిందువులు కాదా?
అవును.
వాళ్ళు భరతమాత బిడ్డలు కాదా వాళ్ళు? భరతమాతలు కాదా వాళ్ళు? మరి సిగ్గు లేకుండా ఎందుకు మాట్లాడతారు హిందువులు హిందువులు అని?
ఓకే.
మాట్లాడు బుర్ర ఉపయోగించాలి కదా.
అవును. అవును.
నువ్వు ధర్మస్థలంలో ఏం చేశారా? దానికి సమాధానం చెప్పు.
ఓకే.
అసలు ఈ పార్టీ వాళ్ళు హిందూ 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 అని చెప్పే వాళ్ళంతా కూడా తలకాయ ఉంచుకోవాలి, తలకాయ ఎక్కడ పెట్టుకోవాలి.
ఓకే.
ఎప్పటివరకు మళ్ళీ పబ్లిక్లోకి రాకూడదు. ధర్మస్థలం గురించి మాట్లాడరు,
అవును.
మళ్ళీ వాళ్ళ గురించి వీళ్ళ గురించి మాట్లాడుతుంటారు. ధర్మస్థలం మాట్లాడమని దమ్ముంటే, అవునా కదా?
ఓకే.
మణిపూర్ గురించి మాట్లాడమని దమ్ముంటే
ఓకే. ఈ తెలంగాణలో భాగమైనటువంటి మార్వాడీలను పొమ్మనడం సరైంది కాదని చెప్పేసి తెలంగాణ వ్యక్తులు కొంతమంది చెప్తా ఉన్నారు.
వాడెవడు చెప్పేది? పోవాలి అని చెప్పి నేను చెప్తున్నాను.
కాంగ్రెస్ వాళ్ళు చెప్తా ఉన్నారు. ఈ తెలంగాణలో
అరే వాడు కాంగ్రెస్ కమ్యూనిస్టు లేకపోతే తెలంగాణ రాష్ట్ర సమితి, బీఆర్ఎస్ ఇవన్నీ మాకు అనవసరం, బీజేపీ అని.
ఓకే. ఓకే.
మాకు మా వృత్తులు మేము చేసుకోవాలి, మా చిరు వ్యాపారాలు మేము చేసుకోవాలి, మా పిల్లలు బతకాలి, మా పిల్లలు చదవాలి కావాలి.
ఓకే. వీటికి ఏం అడ్డుపడతలేరు కదా వీళ్ళు.
ఖచ్చితంగా అడ్డుపడుతున్నారు.
ఏ రకంగా?
అరే మా పొట్ల కొడుతుంటే మాకు తిండి దొరకకుండా చేస్తుంటే ఏం చేస్తారు వీళ్ళతోటి?
ఓకే.
మా వాళ్ళకి తిండి దొరకకుండా చేస్తుంటే తిరగబడరా?
ఓకే.
ఖచ్చితంగా తిరగబడతారు,
నిలబడుతుంది ఈ మూమెంటు?
ఖచ్చితంగా 100%.
ఫైనల్గా అదే చెప్పబోతా ఉన్నారా, లేదంటే ఏమైనా మార్పులు చేర్పులు, డబ్బు ప్రలోభాలు చూపించే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు, చావు భయం చూపించే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు, ఇంకా అనేక ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఇవన్నిటి కూడా మీరు అందరు నిలబడతారని చెప్పేసి భావిస్తూ ఉన్నారా?
ఎదవలు అనేక ప్రయత్నాలు చేస్తారు.
ఓకే.
నిజాయితీగా ఉద్యమాలు చేసేవాళ్ళు ఎవడు లొంగుబాటు ఉండరు. ప్రాణాన్ని అర్పిస్తారు కానీ లొంగుబాటు చేయరు.
ఓకే.
కొంతమంది లొంగుబాటు కావచ్చు. బ్రిటిషర్స్కి మొట్టమొదటి లొంగిపోయిన వాళ్ళు ఎవరు? సోకాళ్ళు హిందూ రాజులు కాదా?
అవును.
బ్రిటిష్ వాళ్ళకి అవకాశం కల్పించింది ఎవరు? ఒక టిప్పు సుల్తాన్ తప్ప ఎవడైనా పోరాడా?
లేదు.
టిప్పు సుల్తాన్ ఒకటిగా మైసూరు టిప్పు సుల్తానే కదా పోరాడింది నిజాయితీగా, వాళ్ళ నానే కదా పోరాడింది హైదర్ ఖాను, అవునా?
ఓకే.
మరి హిందూ రాజులు పోరాడారు వాళ్ళతో బ్రిటిషర్స్కి వ్యతిరేకంగా?
ఓకే.
పోరాడలేదు.
మీరు ఒక డాక్టరు, మీకు వీళ్ళ వల్ల ఎట్లాంటి నష్టం జరుగుతుందని చెప్పేసి ఈ మూమెంట్ ఎత్తుకోరు.
నాకు నష్టం ఏంటి? నా వాళ్ళకి మొత్తం నష్టం జరుగుతుంది.
ఓకే. ప్రజల కోసమే.
బీసీలు నా వాళ్ళు, ఎస్సీలు నా వాళ్ళు, ఎస్టీలు నా వాళ్ళు, కోమట్లు నా వాళ్ళు.
ఓకే.
ఈ దేశంలో దక్షిణ భారతదేశంలో కోమట్లంతా కూడా ఆర్యవైశ్యులు కాదు వీళ్ళు.
ఓకే.
వీళ్ళు నష్టపోతున్నారు, వాళ్ళ వ్యాపారాలను దివాళా తీసినాయి.
అందుకని మేము వాళ్ళతో ఉంటున్నాం.
ఓకే, ఫైనల్గా ప్రభుత్వాలు ఎస్ఓటి పేరు మీద ఎవరైతే మాట్లాడుతూ ఉన్నారో వాళ్ళని ఎత్తుకుపోతూ ఉన్నారు, దాడులు చేస్తామని చెప్పేసి బెదిరింపు కాల్స్ చేస్తూ ఉన్నారు. ప్రభుత్వం ఎక్కడ కూడా స్పందిస్తలేదు. దానిపైన ప్రభుత్వానికి ఏం చెప్పాల్సి?
ప్రభుత్వం ఏది చట్టం ముందు అందరూ సమానులే అనేటువంటి ఒక రాజ్యాంగం 14 ఆర్టికల్ ప్రకారం ఏదైతే ఉందో దాన్ని అమలు పరచమంటున్నాం. వాళ్ళు అరెస్ట్ చేయదలుచుకుంటే బాహాటంగా వచ్చేసి ఇదిగో నీ మీద నోటీస్ ఇది అని చెప్పి చేయాలి.
ఓకే.
ఈ విధంగా దొంగతనంగా వచ్చేసి ఎత్తుకుపోవడం కరెక్ట్ కాదు. ప్రభుత్వం దాని విషయంలో రేవంత్ రెడ్డి గారు హామీ ఇచ్చాడు.
ఓకే.
7వ హామీ ప్రజాస్వామ్యబద్ధంగా పరిపాలిస్తామని, ప్రజాపాలన చేస్తాం, అది చేయమని చెప్పాలి.
ప్రజాపాలన కూడా
రేవంత్ రెడ్డి గారికి అప్పీల్ ఏమిటంటే మీరు ఈ దొంగతనంగా వచ్చేసి ఎత్తుకుపోవడం అనేది కార్యక్రమం బంద్ చేయించండి అని.
తెలంగాణ ప్రజలకు ఏం చెప్పాల్సుకో ఫైనల్?
తెలంగాణ ప్రజలకు మార్వాడీలని గో బ్యాక్ అని, మార్వాడీలని తరిమి కొట్టేంతవరకు నిద్రపోవద్దని చెప్పి చెప్పదలుచుకున్నాను.
Okay sir, thank you so much sir. Okay, చూస్తారు కదా, మార్వాడీల మీద పోరాటం అయితే ఆగదు, ఇది కొనసాగుతూనే ఉంటుంది.
Thank you.
అరెస్టులకైనా సిద్ధం, చావడానికైనా సిద్ధం, ఎంతమందిని చంపుకుంటారో చంపుకోని అని చెప్పేసి వాళ్ళకే వదిలిపెడతా ఉన్నారు. ప్రభుత్వం కూడా ఏదైతే ప్రజాపాలన అని చెప్పి చెప్తా ఉందో దాన్ని సక్రమంగా నిర్వహిస్తే బాగుంటుందని చెప్పేసి క్లియర్గా చెప్తా ఉన్నారు. చూస్తున్నానండి plus TV. Thank you very much.